బయట దారిన బయట దారిన బయట దారిన రంగస్వామి నేను రాత్రిరంతా బాలు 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 బావలు సయ్యా, హే బావలు సయ్యా. నోటు రేటు తేలిస్తే నాకిస్తే ప్రేమిస్తాను, ఆడి పాడి చూపిస్తా మురిపిస్తా, మనసుంటే మనసుంటే లోబడని నా తలకే లోబడని. చిల్లరుంటే అల్లరంట నాకే ఇచ్చినాడు నచ్చినాడు నా చిల్లరుంటే బయట దారి బయట దారిన బయట దారిన రంగస్వామి నేను. బాలు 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 బావలు సయా, హే బావలు సయా.
అమ్మా వీడి పైన అయిపోయింది కానీ మనం గుడి దగ్గర పోదాం పదవే.
అమ్మా
పోండి గుళ్ళో పోయి గుగ్గిళ్ళు అడుక్కోపోండి.
గుళ్ళు గుగ్గులు ఊరికిస్తున్నారు, పలహారం ముద్ద పావులాకు అమ్ముతున్నారు.
ఎందుకు మా దగ్గర రూపాయలు తీసుకుంటున్నారు?
రూపాయి తీసుకున్నారు, మోసం మాట చెప్పకండి.
ఎవరు మా మోసం మాటలు? The association cloth merchant cultural centre Mydukur wholesale business ఏమి ఉండాలారా?
ఓ అబ్బో చిరిగిపోయిన పాత గుళ్ళ పెట్టి హోల్సేల్ వ్యాపారం అంటే హోల్సేల్ వ్యాపారం.
మేము పెట్టింది పాతగుడ్డల వ్యాపారమే, నువ్వు పెట్టావుగా పట్లాసిన పట్టదోళ్ళ కంపెనీ.
రే మమ్మల్ని పడతలో కంపెనీ అంటావు. రే నువ్వు మొగడివి, నేను ఆడదాన్ని. రారా చూస్తున్నా రా. దయచేయండి బాబు, దయచేయండి. గొప్పవారింటి అడిగిడి నా కోటి ధనము కలిగినంత సంతతి అన్నట్టు మీ రాకయే మాకు పదివేలు. ఎల్లవారలు మీ గురించి చెప్పగా నాకు ఆ బాబు గారి దర్శనం ఎప్పుడు కలుగునా అనుకునేదాన్ని, నేటికది లభించినది.
మిత్రమా, మనం వచ్చి ఒక క్షణమైన నువ్వు కాలేదు, ఇంత పాండిత్యం వరకు పోసినదేమి?
నా పాండిత్యం ఇప్పుడు ఉన్నదిలే బాబు, వయసుతో పాటు సర్వస్వము పోయినది. అయ్యో, నిలబడియే ఉన్నారు. కూర్చోండి బాబు, కూర్చోండి. శంకరం బాబు గారు, మీరు అయినా మీరు నిలబడి ఉంటుంది. ఉండండి బాబు.
ఎంత మర్యాద అనుకుంటున్నా?
రండి బాబు, రండి రండి బాబు రండి. అమ్మాయికి తగన సిగ్గు, మా జాతిలో పుట్టవలసినది కాదు. మణిపూస అంటే నమ్మండి. అమ్మా.
ఏమి సౌందర్యము!
మురువుగలేచు మురువుగలేచు లేయలతి మోక చివిచ్చిన మాలిక ముమ్మరముగా మొగ్గ తాల్చిన మల్లెయా పుజిన జాజి తీగయు విరిసిన తమ్మిపు నెరవిచ్చిన సంపెగ పూల గుత్తి ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయ వీటికి.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్వమంగళుడు కూరిమి మీరగా నేటి రేయి నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనా, లేక శారద పాండిదేశముని జారునిగా నినదించు నీచత ఘోర తటాగ్ని పాపమున పూల్చెద నటంచు మృగనా. ఆ ఆ పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నేను హేతుకమేమి సహేతుకమేమి? నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా మిత్రమా.
దీని మీద ఏమనో పరిగెప్పు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
వీరిని ఆధారముగా చేసుకుని ఆ పెట్టెలను వస్తువేదో చెప్పగలిగినచో ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన బహుమానం కూడా కలదు
ఎవరి చేత?
నా మిత్రుడి చేత.
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటకే కావలయు.
అయ్యయ్యో, కాదు కాదండి, కేవలము పరీక్ష మాత్రమే.
సరే కాని కూర్చోండి. మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు. మరి అట్టి పరిమళము దేని యందుండును? పుష్పాదుల యందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోంది కావలేను.
కావచ్చునేమో.
ఆ ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? ఆ తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని యందుండును? పుష్పాదుల యందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదుల్లోనిదే. కాకపోతే అది ఏ పుష్పమో తేలవలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మరి మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. నాలుగవది రాహువు. రాహువు, రాహువు పుష్పము, రాహువు పుష్పము. రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. మరి సూర్యునకు ఇష్టమైన పుష్పము? అమ్మా అమ్మా అమ్మా, కమలమేనమ్మా.
అమ్మా
చూడమ్మా, ఇది కమలమేనా?
అమ్మా, ఈ వజ్ర కమలాన్ని తీసుకెళ్ళి నా భోషాళంలో పెడతానమ్మా.
నీ పాషాణంలో పెట్టమ్మా, పాషాణంలో పాషాణంలో పెట్టు. పై బహుమానం ఏమో కావాలో కోరుకున్నాము.
పై బహుమానము కోరవచ్చును.
అవును
అది తీరుటయే దుర్లభము ఏమో అని తోచుతున్నది.
chintamani గారు, మీకు నా ఎడా ఎట్టి సందేహమును అవసరం లేదు. ఇటు ఉదయించి సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడి తప్పువాడను కాను సుమా.
నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది. అవును, అందుకు తగిన బోధకులు తటస్థపడక అది తీరినది కాదు. అది మీరు తీర్చిన మాత్రం చాలును.
తప్పకుండా.
అది మరి ఏమీనూ లేదు.
ఏమిటో ఆలస్యం చేస్తారే, అడగండి.
కామశాస్త్రము తేలిపోయింది చూసారా? అందులకే అన్నాను కోరుటకేమి కాని తీరుటయే దుర్లభము అని.
ఆగండి ఆగండి chintamani గారు, అప్పుడే తాటాకులు కట్టకండి.
అలాగే
ఇచ్చట చాలా ఉక్కగా ఉన్నది. ఈ కోమటి విద్యలా నేను ఉండజాల.
అలాగైనా మా తోటలోనికి ఎగుదమా? అక్కడ చాలా చల్లగా ఉంటుంది. రాక రాక నీవు రాగా వలపు నీరుగాక నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాక వలపు గేరుగాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. అందమంతా పారబోసి.